Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే బ్యూటిఫుల్ న్యూ డిజైన్స్ అయితే మేము ముందుకు వచ్చేసారు అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో ఎక్కువగా మనం టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. టెంపుల్ రిప్లికాలో మనకు సిల్వర్ రిప్లికాలో టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్ అనమాట. న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్లో అయితే లో కాస్ట్ నుంచి మంచి బ్రాండెడ్ జ్యువెలరీ వరకు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఒక బ్యూటిఫుల్ జడావు కుందన్ నెక్లెస్ రివ్యూ అనమాట. సో మ్యామ్ మనకు రివ్యూ అయితే ఇచ్చారు. Thank you so much ma'am, review ఇచ్చినందుకు, పిక్ పెట్టి రివ్యూ ఇచ్చినందుకు thank you so much. And reviews అయితే అందరూ ఇస్తారు, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇస్తారు. బట్ పిక్స్ పెట్టడం మాత్రం చాలా తక్కువ మంది పెడతారు. పిక్స్ అండ్ వీడియోస్ పెట్టి చాలా తక్కువ మంది రివ్యూ అనేది ఇస్తారు. అండ్ అందరూ రివ్యూ ఇస్తారు, హ్యాపీగా ఫీల్ అయ్యి thank you అండి, చాలా మంచి ప్రోడక్ట్ పంపించారు అని చెప్తారు. బట్ పిక్ పెట్టి <laughs> రివ్యూ అనేది చాలా తక్కువ మంది పెడతారు. సో ఇలా పిక్ పెట్టిన వాళ్ళవి మాత్రం మిస్ కాకుండా నేను పెడతాను. ఎందుకంటే మన కస్టమర్స్ చాలామంది ఎవరైనా రివ్యూస్ ఇస్తే పెట్టండి, క్వాలిటీ కూడా మాకు తెలుస్తుంది కదా కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు అని అడుగుతారనమాట. సో రివ్యూస్ ఇచ్చిన వాళ్ళవి మాత్రం కంపల్సరీ పెడుతున్నాను. అండ్ మీరు కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే మ్యాక్సిమం మీకు కుదిరితే కనుక పిక్ పెట్టి రివ్యూ ఇవ్వడానికి 99% అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు ఎన్ని డౌట్స్గా ఆర్డర్ పెట్టుకుంటారో న్యూ కస్టమర్స్ కూడా సేమ్ అవే డౌట్స్ ఉంటాయి అన్నమాట. సో మీరు రివ్యూ పెట్టడం వల్ల నేను ఇలా పెడితే వాళ్ళు కూడా చూసి ఈ ఐటెం బాగుంది అండ్ వేరే కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ ప్రోడక్ట్ నుంచి అని తెలుస్తుంది అనమాట. సో ఇప్పటి వరకు మీరు చూసిన కలెక్షన్ వచ్చేసి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. ఇవి మీకు ప్యూర్ జర్మన్ సిల్వర్తో వస్తుందన్నమాట. సిల్వర్ ప్లేటింగ్తో అయితే వస్తుందన్నమాట. ఇందులో మీకు న్యూ మోడల్స్ అయితే వచ్చాయి, అందుకే షేర్ చేశాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. మన ఛానల్లో ఎవ్రీడే జ్యువెలరీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటామన్నమాట. కలెక్షన్ వచ్చేసి మనకు లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అయితే జ్యువెలరీస్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మంచి మంచి బ్రాండెడ్ జ్యువెలరీస్ కూడా ఉంటాయి అన్నమాట. జడావు కుందన్స్వి అండ్ మీకు మోజనైట్ జ్యువెలరీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో అయితే కలెక్షన్ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు మనం వీకెండ్ సేల్కి పెట్టిన బ్యూటిఫుల్ చిట్టి కాసుల హారం అండి. మంచి కెంపు స్టోన్తో అయితే వస్తుందన్నమాట. రూబీ స్టోన్ ఇలా ఉంటుంది, మీరు మళ్ళీ క్లారిటీగా చూసుకోండి. హారం అండి ఇది చిట్టు కాసులు లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. సో అన్ని చిట్టి చిట్టిగా కాసులు వస్తాయి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనం బ్యూటిఫుల్ పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది పెండెంట్ సెట్ అనమాట. అండ్ ఈ వీడియోకి మనం పెడుతున్న గివ్ అవే కూడా స్టార్టింగ్లో చూసారు కదా, చిట్టి కాసుల హారము, సో అదేనమాట. So weekend sale and with give away gift అనమాట. సో టార్గెట్ వచ్చేసి ఓన్లీ 50 లైక్సేనండి. వన్ డేలో 50 లైక్స్ రీచ్ అయితే కనుక గివ్ అవే అని అనౌన్స్ చేస్తాం. అండ్ గివ్ అవే వచ్చేసి మీకు ఫస్ట్ వీడియో అంతా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, వీడియో మొత్తం చూసి ఉండాలి. అండ్ లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేసి స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి ఈ టైప్లో మనం సింపుల్లో కూడా చాలాసార్లు నెక్లెస్ పెట్టాము. ఇది సిల్వర్ రిప్లికాలో. ఇప్పుడు మనకు న్యూగా లాంచ్ అయిందంటే ఈ బ్యూటిఫుల్ హారం నెక్లెస్ అండి. కొంచెం బ్రైడల్గా వచ్చేసింది అనమాట ఈసారి మనకు విత్ కోరల్స్తో. అండ్ 3 కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉంది. డిజైన్ అయితే సేమ్ ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండ్ హారం అండి. సేమ్ డిజైన్లో మీకు నెక్లెస్ కూడా అవైలబుల్గా ఉంది, హారం కూడా అవైలబుల్గా ఉంది అనమాట. కెంపు స్టోన్తో అయితే వస్తుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ నక్షి పాలిషింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు మోజనైట్ సింపుల్ విక్టోరియన్ నెక్లెస్ అండి. విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందన్నమాట. సింపుల్గా ఉంటుంది, ఇలా ఉంటుంది. రియల్ పిక్ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. మీకు కలర్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ అనేది పెట్టాను. అండ్ రియల్ పిక్ ఇలా ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ ఇది వచ్చేసి మనకు ఇవి వచ్చేసి 699 అండి. మీకు సూర్యచంద్రులు అనమాట. ఇలా ఉంటుంది మీకు. సో డిటాచబుల్ ఉంటుంది, మీకు హుక్ టైప్ వస్తుంది అనమాట బ్యాక్. అండ్ లేదు మీకు మొత్తం జడంతా కావాలి అనుకుంటే 1999 అండి. ఇలా వస్తాయి అన్నమాట. మొత్తం ఇన్ని వస్తాయి మీకు. మీకు ఇక్కడ పిక్లో ఎన్ని అయితే చూపించామో అన్ని అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది గోల్డ్ రిప్లికా అనమాట. ఇది మీరు చూస్తే రియల్ కెంపు స్టోన్తో వస్తుంది, కృష్ణుడు మోటివ్తో అయితే ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి 699కి బ్యూటిఫుల్ నవరత్న బ్యాంగిల్స్ అండి. ఇది గోల్డ్ అండ్ డైమండ్ రిప్లికాలో వచ్చే డిజైన్ చేశారనమాట. ఇవి ఎలా ఉంటుందంటే డైమండ్స్ కమ్ గోల్డ్ కాపీలా ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, జాలీ విత్ డైమండ్, బ్లాక్ డైమండ్స్ అనమాట. మీకు జాలీ నెక్లెస్లో డైమండ్స్తో కస్టమైజ్ చేసింది. అండ్ ఈ టైప్లో నేనైతే చాలాసార్లు పెట్టాను, ఇప్పుడైతే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టాను అనమాట. ఇది మీకు పెండెంట్తో కావాలంటే పెండెంట్తో అన్నా తీసుకోవచ్చు. సో మీకు విత్ పెండెంట్ కానివ్వండి, వితౌట్ పెండెంట్ కానీ సేమ్ కాస్ట్ అనేది పడుతుంది. మీకు బ్లాక్ డైమండ్స్కి అయితే, మీకు బ్లాక్ డైమండ్ నెక్లెస్కి అయితే పెండెంట్ రాదనమాట. మైక్రో గోల్డ్ ప్లేట్లో బ్యూటిఫుల్ రిప్లికా జుమ్కాస్ అండి. మీకు రూబీ స్టోన్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. నవరత్న స్టడ్స్ అండి. ఇది వచ్చేసి 599 అనమాట.
599. ఇందులో మీకు కొంచెం బిగ్ సైజ్ ఇవి అండ్ ఇది చిన్న చిన్నగా నవరత్నాస్ అయితే వస్తాయన్నమాట. ఇది వచ్చేసి దానిపైన ఒక 100 కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అది 599, ఇది 699 అండి. సో లెంత్ మీరు చూసుకోండి, తెలుస్తుంది. ఇక్కడ ఫింగర్స్ మీదే పెట్టాం కాబట్టి లెంత్ అనేది మీకు తెలిసిపోతుంది. అండ్ 1299కి బ్యూటిఫుల్ స్టోన్ విత్ నక్షి బోస్తో కస్టమైజ్ చేసిన చైన్స్ అండ్ మీకు విక్టోరియన్లో ఇయర్ రింగ్స్ అనమాట. విక్టోరియన్ పోలిష్లో ear rings, matching ear rings. Total set cost వచ్చేసి మీకు 1299 అండి. బ్యూటిఫుల్ సెట్ అనమాట. సింపుల్గా ఉంటుంది. రెగ్యులర్ వేర్కి కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి, పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో స్వరక్సీ పర్ల్ చైన్ వస్తుంది మీకు. రామ్ పరివార్ పెండెంట్, విక్టోరియన్ పెండెంట్ వస్తుంది అనమాట ఇలా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను పర్పుల్లో చూపించాను. పర్పుల్లో ఇది వచ్చేసి మీకు రష్యన్ బిడ్స్తో అయితే వస్తుందన్నమాట ఇలా. అండ్ మీకు ఆ రెండు కాదు, మీకు జడావు కుందన్స్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే 1450 పడుతుంది అనమాట. జడావు డ్రాప్స్ ఇచ్చి కస్టమైజ్ చేసింది. అండ్ ఇలా రామ్ పరివార్ పెండెంట్ అయితే ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పోల్కి విత్ స్వరక్సీ పర్ల్ అండ్ మీకు సీజెడ్ డైమండ్ కట్ వస్తుందన్నమాట. ఇది ఈ బ్యూటిఫుల్ నెక్లెస్. సో మీకు 3.4 4 mm కూడా ఉండవండి పర్ల్, ఇంకా తక్కువ ఉంటుందన్నమాట. 3.5 అలా ఉంటుందన్నమాట. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ చైను, జడావు పెండెంట్ వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మీకు సీజెడ్ బీడ్స్ విత్ డైమండ్ అనమాట. బ్లాక్ డైమండ్స్ 750 అయితే కాస్ట్ పడుతుంది. సీజెడ్ బాల్ని ఇలా పెండెంట్ లాగా ఇచ్చి కస్టమైజ్ అయితే చేశారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. 1350కి మీకు ఇలా 3 స్టెప్స్తో వస్తుంది. నెక్ పెట్టుకుంటే కూడా నెక్ నిండుగా అయితే ఉంటుందన్నమాట. సో విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇది రెడ్ అండి. సో ఇది వచ్చేసి లైట్ పింక్ అనమాట. బ్యూటిఫుల్ సెట్ అంటే beautiful set with reasonable price. And ఇది వచ్చేసి కంప్లీట్ వైట్ స్టోన్స్, వైట్ స్టోన్ కాంబినేషన్లో. ఇప్పుడు బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అండి. రియల్లీ రియల్లీ గోల్డ్ చైన్ లాగానే ఉంటుంది అనమాట. గోల్డ్ బ్లాక్ బీడ్ చైన్ లాగానే ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోండి క్వాలిటీ కూడా. 22 4 gold copy black bead chain అనమాట. మీరు వేర్ చేసినా కూడా ఇది గోల్డ్ లాగానే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇమిటేషన్ అనేది మీకు అసలు కనిపించనే కనిపించదు, అలా ఉంటుంది. మీకు మిడిల్కి వచ్చేసి అమ్మవారి మోటివ్ వచ్చింది. మీకు కనిపించిందో లేదో అమ్మవారు అయితే వచ్చేసారు, అమ్మవారి రూపు అయితే వచ్చేసింది అనమాట. ఈ బ్యూటిఫుల్ ఇంకా కొన్ని సిల్వర్ రిప్లికా కలెక్షన్ అయితే చూద్దాం. ఇది బ్రైడల్ సెట్ మనకు విత్ హిప్ బెల్ట్ వస్తుంది. మీకు ఓన్లీ హారం కావాలంటే 3990 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఇది మొత్తం కూడా టెంపుల్ వర్క్ ఉంటుంది హారం పైన మీరు చూసుకుంటే. అండ్ మీరు ఎంతో ఇష్టపడే బ్యూటిఫుల్ చైన్ అండి, మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. ఎమ్రాయిడ్ విత్ రూబీ ఫిక్స్ వస్తుంది లోపల మీకు ఆ నక్షి బాల్లో. అండ్ అసలు ఈ చైన్స్కి లవర్స్ అయితే చాలా చాలా మంది ఉన్నారు. ఈవెన్ ఇప్పటికే అంటారు, అసలు మేము ఆ ఫంక్షన్కి వేసుకెళ్తే, ఈ ఫంక్షన్స్కి వేసుకెళ్తే ఎన్ని గ్రామ్స్ ఎన్ని తులాలు అని అడుగుతున్నారండి. చాలా మంచి ప్రోడక్ట్ అండి, అసలు మంచి మంచి క్వాలిటీ వచ్చింది అసలు అని అంటున్నారనమాట. సో అది మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి, రీసెంట్గానే సోల్డ్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా మీకు టెంపుల్ వర్క్ విత్ సిల్వర్ రిప్లికాలో వస్తుందండి. మంచి జుమ్కాస్ అయితే, ఆ జుమ్కా సైజ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. మంచి పార్టీ వేర్ సెట్ అని చెప్పొచ్చు అనమాట. అండ్ మీకు పర్ల్స్లో స్వెక్సీ పర్ల్లో మీకు హారం, సారీ హ్యాండ్మేడ్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వస్తుంది. అండ్ మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఎంబ్రాయిడ్ కెంపు అనమాట. ఇది కెంపు స్టోన్ విత్ మీకు కుందన్ వస్తుంది అనమాట. జడావు కుందన్ కాంబినేషన్లో అయితే వస్తుంది అనమాట ఈ నెక్లెస్, బ్రైడల్ నెక్లెస్ అండి. అండ్ కెంపు స్టోన్లో బ్యూటిఫుల్ హారం అంటే బ్రైడల్ హారం, కొంచెం బాగా పార్టీ వేర్ అని చెప్పొచ్చండి. బ్రైడల్గా ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట హారం. అండ్ ఇది మీకు జడావు కుందన్ విత్ కెంపు స్టోన్ కాంబినేషన్లో నెక్లెస్ అనమాట. ఇందులో మీకు 2 టైప్స్లో ఉంది. మీకు బీడ్స్ అండ్ ఇలా గోల్డ్ బాల్స్ కాంబినేషన్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ ఇంకొక హారం అండి, ఇది కూడా మీకు ఇది ఇందులో మీకు కొన్ని హారం డిజైన్స్ చూపిస్తాను. ఇది మీరు చూసింది గోల్డ్ బాల్స్, ఇది వచ్చేసి మీకు రష్యన్ బీడ్స్ కాంబినేషన్లో డిజైన్ అన్నీ కూడా సేమే వస్తుంది. కెంపు స్టోన్ కానివ్వండి, ఆ జడావు కుందన్స్ కానివ్వండి, అంతా సేమే వస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు బీడ్స్ అనేది చేంజ్ అవుతాయి. అండ్ ఇది చూడండి క్లారిటీ పిక్ కూడా ఒకసారి. అండ్ ఇంకొక బ్రైడల్ సెట్ అండి, 6600 అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి చోకర్ వస్తుంది అండ్ బ్రైడల్ హారం వస్తుంది, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. అండ్ మీకు విత్ హిప్ బెల్ట్తో కావాలంటే 9870 రూపీస్ అయితే పడుతుంది అనమాట with hip belt. And next collection వచ్చేసి మీకు beautiful hair accessory and pendant అండి. 2 in 1 లాగా యూస్ చేసుకోవచ్చు. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ నేను చూపిస్తున్నాను. సో ఇలా గాడ్ మోటివ్తో అయితే డిజైన్ చేశారనమాట. మీకు కింద కూడా వచ్చేసి గోల్డ్ బాల్స్ అనేది ఇచ్చేసారనమాట. సో ఎక్కడ కూడా మీకు ఇన్విటేషన్ జ్యువెలరీ లాగా అయితే ఉండదనమాట. రియల్గా మీరు గోల్డ్ పెండెంట్ని బీడ్స్లోకి అలా వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మంచి జుమ్కాస్ వచ్చేసాయన్నమాట. బ్యూటిఫుల్ జుమ్కాస్ అసలు రియల్లీ దానిపైన మ్యాచింగ్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అండ్ రామ్ పరివార్ హారం అండి, విత్ రామ్ పరివార్ జుమ్కాస్. మీకు జుమ్కాస్ పైన కూడా రామ్ పరివారే ఉంటుందన్నమాట డిజైన్. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి, విత్ రూబీ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి రాధాకృష్ణుల నెక్లెస్ అండి, బ్రైడల్ నెక్లెస్. హారం నెక్లెస్ మొత్తం కూడా మీకు టెంపుల్ వర్క్ అయితే ఉంటుందండి ఇలా.
వర్క్ చూడండి, ఎంత చిన్న ఐటెం పైన ఎంత మంచి డిజైన్ చేశారో. సో బాగుంది డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఈ సిల్వర్ రిప్లికా కలెక్షన్ అంతా కూడా ఎవరు మేక్ చేస్తారు అంటే మనం ఏదైతే మనం గోల్డ్ జ్యువెలరీ గోల్డ్ మేకర్స్ ఉంటారో వాళ్ళే కస్టమైజ్ చేస్తారండి. ఇవన్నీ కూడా వాళ్ళే కస్టమైజ్ చేస్తారు. సో వాళ్ళు కస్టమైజ్ చేయడం వల్ల మనకు గోల్డ్కి ఈ రిప్లికాస్కి ఏ మాత్రం డిఫరెన్స్ తెలియదు అనమాట. రియల్ గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటాయి ఇవి కూడా. అండ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే ఇప్పటి వరకు ఆర్డర్ పెట్టుకున్న కస్టమర్స్ అందరు కూడా మీరు పిక్లో కంటే రియల్గా ఇంకా చాలా బాగున్నాయని చెప్పొచ్చండి అని చెప్తున్నారు అనమాట. సో ఇంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్న కస్టమర్స్, అండ్ ఫీడ్బ్యాక్ అని కాదండి, సో మాటలు కూడా రావు నాకు, ఎందుకంటే నాకు ఇంకా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అయితే కనుక సో రియల్లీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, నువ్వు ఇంకా కొంచెం <laughs> డెవలప్ అవ్వాలమ్మా అని. సో అలా చెప్తున్నప్పుడు అలా వింటున్నప్పుడు అది రియల్లీ నాకు అసలు ఎంత బాగా అసలు చెప్తుంటే నేను రియల్లీ నేను చెప్పలేనండి. మీ బ్లెస్సింగ్స్ నిజంగా చాలా చాలా thanks అండి, నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నందుకు. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్స్ అనమాట. ఇవి కూడా ఈ డిజైన్ కూడా చూడండి, రియల్లీ గోల్డ్లో కూడా ఎంత మంచి డిజైన్ ఉంటుందో లేదో అన్నట్టయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్. కొన్ని హ్యాండ్మేడ్ ఇవి డ్రాప్స్తో కస్టమైజ్ చేసిందనమాట. లెంత్ వచ్చేసి 21 వరకు ఉంటుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చి ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి 599కి beautiful diamond replica pendant with studs వచ్చేస్తాయి మీకు. ఇటు అటు 2 డైమండ్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇవి వచ్చేసి మీకు రూబీస్ అండి, రియల్ రూబీ విత్ మోజనైట్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. సో 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి మీకు. సో రియల్ చైతన్ రూబీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అండి. 23 మీకు పొల్కి డ్రాప్స్ ఇచ్చి అండ్ రియల్ మీకు డైమండ్స్ ఇచ్చి కస్టమైజ్ చేసిందనమాట. అండ్ డైమండ్స్ కూడా మీరు తర్వాత రిమూవ్ చేయించుకొని గోల్డ్లో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఆ డ్రాప్స్ కానివ్వండి, లేదంటే మీకు డైమండ్స్ కానివ్వండి, ఆ షైన్ షేడ్ అయ్యేది కాదు, అది షైన్ తగ్గేది కాదు. డ్రాప్స్ కానివ్వండి, బ్లాక్ డైమండ్స్ కానివ్వండి. అండ్ కొన్ని బ్యూటిఫుల్ పంచలోహాల్లో రింగ్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. అండ్ ప్రైస్ కూడా నేను ఈ వీడియోకి చాలా చాలా ఇంకా వీకెండ్ సెల్ అని చెప్పేసి చాలా తక్కువ అయితే పెట్టేశాను అనమాట. With free shipping, with shipping వచ్చేసి మీకు 290, 290 ఓన్లీ 290 అండి. సో మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, ఓన్లీ 290 అనమాట. సో వీకెండ్ సెల్ కింద అయితే పెట్టాను అనమాట. మనం ఇంకా కొన్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు ఫెస్టివల్స్కి అండ్ వీకెండ్కి ఇంకా ఆఫర్స్ ఇలా పెడుతూనే ఉండాలి అని చెప్పేసి ఇంకా కొన్ని ఐటమ్స్ పైన ఇంకా నాకు పడిన ఏ ప్రైస్ అయితే పడుతుందో అదే ప్రైస్ పెడతాను అనమాట. సో ఇది వచ్చేసి ఓన్లీ మీకు 290 అండి, 290 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓన్లీ వన్ డే అండి, ఓన్లీ సండే మాత్రమే. మళ్ళీ మీరు మండే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే 390 పడుతుంది. 290 ప్లస్ 100 యాడ్ చేయాలి, సో 390 అయితే పడుతుంది అనమాట. సో ఓన్లీ సండే మాత్రమే 290. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి హారం అండి. సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి మీకు జుమ్కాసు. అండ్ ఇది కూడా న్యూ డిజైన్ అండి. అండ్ చాలామంది ఇందాక మనం రివ్యూ చూసాం కదండి, సో అదే సిమిలర్ డిజైను. సో దానికి మ్యాచింగ్ జుమ్కాసు అవి, అది వచ్చేసి 2000 మనం రివ్యూ చూసింది. ఇది వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో పాటు మనకి కాస్ట్ అయితే పడుతుందన్నమాట. ఇది వచ్చేసి కుందన్ ఇయర్ రింగ్స్ విత్ స్క్రూ బ్యాక్తో వస్తుంది, 1050 రూపీస్ అండి. అండ్ మీకు కంటేలో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి విత్ జడావు కుందన్స్ అండ్ మిడిల్కి అమ్మవారి డిజైన్ ఇచ్చి చూడండి ఎంత హైలైట్ చేశారు. అండ్ స్వరక్సి మీకు స్ట్రాబెర్రీ పంకిన్స్ కోరల్స్ని హ్యాంగింగ్స్ లాగా అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు ఇక్కడ పాపడి బిళ్ళలాగా పెట్టుకుంటారు కదండి, సో అది డైమండ్ రిప్లికా అనమాట ఇది. సో రియల్లీ డైమండ్ లానే ఉంటుంది. అండ్ మీరు దీన్ని నెక్లెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. అండ్ ఇది మీరు ఇక్కడ నుంచి డిటాచ్ చేసుకొని నెక్లెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రీస్టాక్ అయిందండి. బ్యూటిఫుల్ మనకు రామ్ పరివార్ హారం అనమాట. రామ్ పరివార్ మిడిల్ హారం రీస్టాక్ అయిందండి, 4100 అనమాట. ఎక్కడ కూడా ఇన్విటేషన్ అనేటట్టు ఉండదు, రియల్లీ ఇది గోల్డ్ లాగానే ఉంటుంది అనమాట క్వాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బాలాజీ పెండెంట్ విత్ హస్లీ అండి. బాలాజీ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందన్నమాట విత్ హస్లీ, మీకు 1250 అయితే పడుతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు తులిప్స్ పంకిన్ షేప్లో వచ్చేసి అండ్ గోల్డ్ బాల్, ఆ గోల్డ్ బాల్ మీద కూడా మీకు గోల్డ్ మోటివ్ వస్తుందన్నమాట విత్ స్వరక్సీలో కస్టమైజ్ చేసింది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ అండి. హారం కాస్ట్ హారంకి, నెక్లెస్ కాస్ట్ నెక్లెస్కి మెన్షన్ చేశాను. ఇది వచ్చేసి కెంపు నెక్లెస్ 1599. నెక్స్ట్ వచ్చేసి beautiful pendant and polki pendant with chain ear rings అండి మ్యాచింగ్. అండ్ చైన్ వచ్చేసి మీకు 6 మంత్స్ వారంటీ కార్డ్తో సహా వస్తుందన్నమాట ఇలా. సో ఇలా కార్డ్ అయితే వస్తుంది. మీరు రెగ్యులర్గా 6 మంత్స్ వేర్ చేసినా కూడా బ్లాక్ అవ్వడం, కలర్ షేడ్ అవ్వడం ఏమీ ఉండదన్నమాట. గోల్డ్ చైన్ లానే ఉంటుంది క్వాలిటీ కూడా. అండ్ ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, ఒక చిన్న లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. అండ్ మా కలెక్షన్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఇంకా ఎవరికైనా నేను ట్రాక్స్ సెండ్ చేయకపోతే ప్లీజ్ ట్రాక్స్ అనేది మీరు ఆర్డర్ పెట్టి 3 డేస్ అయితే ఇంకా ట్రాక్స్ ఎవరికి ఇవ్వకపోతే మీరు ఒకసారి మళ్ళీ నాకు పర్సనల్గా అడగండి ట్రాక్స్ సెండ్ చేయమని చెప్పి. సరే నేను అప్డేట్ ఇస్తాను. ట్రాక్స్ ఏమైనా డిస్పాచ్ ఏమైనా పెండింగ్ ఉన్నా డిస్పాచ్ అయినా కూడా సమ్ టైమ్ ట్రాక్స్ అనేది మిస్ అవుతున్నాయి, నేను సెండ్ చేస్తాను. Thank you for watching. Bye.